ఏమిటి అనే విషయాలు ఒకసారి మనం ఆలోచించినట్లయితే 122వ కీర్తన, ఫస్ట్ 122వ కీర్తన మొదటి వచనం నుంచి ఆఖరి వరకు మనం చదువుకుంటూ వెళ్దాం. దావీదు మహారాజు తన అనుభవం గురించి చెప్తున్నారు, చదవండి.
యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు
వెళుదమని నేను సంతోషించితిని.
అదిగో ఏం చెప్తున్నారంట? జనులట యెహోవా మందిరానికి వెళ్దాం పదా అని
చెప్పినప్పుడు
దావీదు మహారాజు అన్నప్పుడు ఆయన ఏం చేశాడు?
సంతోషించెను.
మరి మనం వచ్చాంగా, ఎవరో ఒకరు చెప్పే ఉంటారుగా, ఈరోజు యానివర్సరీ ఉంది పదండి అని ఎవరో ఒకరు ఫోను సందేశం ఏదో చెప్పి ఉంటారు కదా. చెప్పారు లేదా? అసలే మనకి మతి మరుపు, అవునా కదా? మతి మరుపు ఎవరో ఒకరు చెప్పే ఉంటారు, వాట్సాప్ మెసేజ్ లేకపోతే చుట్టుపక్కల ఎవరో ఒకరు చెప్పే ఉంటారు. మరి చెప్పినప్పుడు ఏం చేస్తారు? అమ్మా ఇరుక్కుపోయారు అన్నయ్య, వెళ్ళకపోతే. కానీ దావీదు అంటున్నాడు, యెహోవా మందిరమునకు వెడుదమని జనులు నాతో చెప్పినప్పుడు నేను సంతోషించి తిని. హల్లెలూయా. మరి మందిరానికి వచ్చినప్పుడు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఆ మాట సంతోషంగా చెప్పాలి. నేను సంతోషించాను.